విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో ఆంధ్రప్రదేశ్ నర్సింగ్ స్ట్రగుల్ కమిటీ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నర్సింగ్ స్ట్రగుల్ కమిటీ నాయకులు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 15 సంవత్సరాల నుండి నేటి వరకు 12,000 మంది పైగా కాంట్రాక్ట్ నర్సులు మరియు ఎన్హెచ్ఎం మరియు వివిధ విభాగాల నర్సులు పనిచేస్తున్నారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకముందు మేనిఫెస్టోలో కాంట్రాక్ట్ నర్సులను రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇచ్చారని, నేడు విస్మరించారని, సమాన పనికి సమాన వేతనం ఇస్తానని చెప్పారని, కానీ అధికారంలో వచ్చి 5 సంవత్సరాలైనా ఈ హామీలు అమలు కాలేదని, కరోనా లాంటి భయంకర విపత్కర పరిస్థితుల్లో ప్రాణాలు పణంగా పెట్టి పనిచేసిన వందలాది మంది కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు చనిపోయారని, వారి కుటుంబ సభ్యులకు కానీ ఆర్థిక భద్రత ప్రభుత్వం కల్పించలేదని, ఎన్నికల హామీ ప్రకారం కాంట్రాక్ట్ నర్సులను రెగ్యులరైజ్ చేయాలని కోరారు.
మొత్తం చూసింది మేము చేసిన సర్వీసులు. మా ప్రాణాలు మొత్తం తెగించి, ప్రాణాలు పణంగా పెట్టి, పిల్లలను దూరంగా పెట్టి, ఫ్యామిలీని కూడా పక్కన పెట్టి, పేరెంట్స్ని వదిలేసి మేము వచ్చి సర్వీస్ చేసాం. ఆల్మోస్ట్ మేమందరం కూడా చచ్చి బతికినట్టే. అలాంటి కష్టతరమైన సర్వీసుల్లో ఎవరింట్లో వాళ్ళు ఊర్లు ఊర్లు బ్లాక్ చేసేసి, కోవిడ్ గాలి కూడా తగిలితే చచ్చిపోతామేమో అన్న టైంలో కూడా ఆడపిల్లలందరూ కూడా కలిసి కిట్లు వేసుకొని, ఆ సఫకేషన్ తట్టుకొని, కొంతమంది అయితే ప్రెగ్నెన్సీలు కూడా పోగొట్టుకొని ఆ పేషెంట్కి సర్వీస్ చేసామంటే, ఆ సర్వీస్ని కూడా కన్సిడర్ చేయకుండా ఆ టైంకి ఏదో బానిసలాగా వాడుకొని తర్వాత మమ్మల్ని పక్కన పెట్టడం నిజంగా అన్యాయం అండి. ఇప్పటికైనా సరే మేము ఏ గవర్నమెంట్కి కూడా ఎగ్నిస్ట్ కాదు. గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు అందరికీ ఎంతో ఇష్టం. ఎందుకంటే మన హెల్త్ డిపార్ట్మెంట్లో, మిగతా డిపార్ట్మెంట్లో అయినా స్పెసిఫిక్గా హెల్త్ డిపార్ట్మెంట్లో సంచలనమైన నిర్ణయాలు తీసుకొని జనాలు పనిచేస్తున్నారు. అదేవిధంగా మా అందరినీ కూడా రెగ్యులర్ చేస్తారు. ఇన్ కేస్ రెగ్యులర్ చేయలేని ఎడల మాకందరికీ కూడా 100%, 100% గ్రాస్ శాలరీ అయినా ఇచ్చి, రెగ్యులర్ ఎప్పటి వరకు అయితే చేయలేరు అంతవరకు కూడా 100% గ్రాస్ శాలరీ ఇచ్చి, నెక్స్ట్ రెగ్యులర్ కూడా చేసి మిగతా రకమైన బెనిఫిట్స్ అన్నీ కూడా మాకు అందజేస్తారని కోరుకుంటూ, ఎలక్షన్ టైంలో ఏదైతే హామీ ఇచ్చారో లాస్ట్ ఎలక్షన్ టైంలో, ఆ పరంగా మమ్మల్ని అందరినీ కూడా సర్వీస్ రెగ్యులర్ చేసి మా బతుకు ఒక భరోసా కల్పించి, మీరు పని చేయండి, మీకు ఏ విధమైన ప్రాబ్లం వచ్చినా సరే గవర్నమెంట్ చూసుకుంటుంది, మా ఫ్యామిలీకి మా పిల్లలకి ఒక భరోసా ఇస్తే మీ ఇంకొంచెం ముందుకెళ్ళి పేషెంట్కి ఇంకా బాగా సర్వీస్ అందించగలమని ఈ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. 100% గ్రాస్ శాలరీ అంటారండి. హెచ్ఆర్ఏ, డిఏ తర్వాత అన్నీ కలిసి 100% గ్రాస్ శాలరీ ఎంప్లాయ్, రెగ్యులర్ ఎంప్లాయీకి అయితే ఏవేవైతే బెనిఫిట్స్ వస్తాయో అవన్నీ కూడా మాకు ఇస్తే దాని 100% గ్రాస్ శాలరీ మనకు వస్తుందండి. అది కాకుండా హెల్త్ బెనిఫిట్, మాకు హెల్త్ బాగలేకపోతే మాకు వేరే బెనిఫిట్ కల్పించడం కానీ లేకపోతే ఇన్సూరెన్స్ కల్పించడం కానీ చేస్తే మా బతుకులకి కానీ మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు రోడ్డు మీద పడకుండా ఉంటారని మా ఒపీనియన్.
వేదిక మీదకి ఈరోజు రావడం జరిగింది విజయవాడ కేంద్రంగా. ప్రధానంగా మీ అందరికీ తెలిసినటువంటి డిమాండే, గత 5 సంవత్సరాల నుంచి, అంతకు ముందు ప్రభుత్వం నుంచి కూడా మేము రెగ్యులరైజేషన్ కోసం మేము చేయనటువంటి ప్రయత్నాలు లేవు, చేయని పోరాటాలు లేవు. ఈ పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీ, మేము గవర్నమెంట్లోకి రాగానే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా, మేము గవర్నమెంట్లోకి రాగానే కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి మాట. ఈ మాట అందరూ నిజం చేస్తారని నమ్మి మేమంతా కూడా చాలా ఆశ పెట్టుకుంటే, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో 2014 జూన్ 2 వాళ్ళకు ముందున్న వాళ్ళని మాత్రం రెగ్యులర్ చేస్తామని చెప్పేసి ఒక శరాఘాతంగా స్టాఫ్ నర్సుల మెడ మీద కత్తి పెట్టిన వాటంలో ఏ ఒక్కరు స్టాఫ్ నర్స్ కూడా రెగ్యులర్ కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పరిస్థితుల్లో మీ అందరికీ తెలుసు మిత్రులారా, మీడియా సహోదరుల దీనికి ప్రత్యక్ష సాక్ష్యం. కరోనా సమయంలో అనేక మంది మా కాంట్రాక్ట్ ఉద్యోగులు నిలువున చచ్చిపోయారు, కుటుంబాలకు దూరం అయ్యారు. ఈ రోజు కూడా ఒక్క కుటుంబానికి ఒక్క రూపాయి మాకు అందినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రధానంగా ఒకే ఒక్క డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నర్సింగ్ సంఘాలన్నీ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి ఒకే సేవలను గుర్తించకపోతే, గత ప్రభుత్వం ఏదైతే పొరపాటు చేసిందో అదే పొరపాటు ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఆ పొరపాటుకి తగిన మూల్యం చెల్లించుకోవడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి. మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని చాలా అభిమానించాం. ఒకప్పుడు మా తలల మీద చేతులేసి నేనున్నానని చెప్పిన మాట ఇంకా నిజం చేసుకోకుండా ఆయన మమ్మల్ని మోసం చేస్తానే ఉన్నాడు. తెల్లని బట్టలు వేసుకొని పేషెంట్లకి డ్యూటీలు చేసుకుంటారు, వీళ్ళేం చేయలేరులే అనే భ్రమలో ప్రస్తుత ప్రభుత్వం ఉంటే మేము తీసుకునేటువంటి కఠిన నిర్ణయాలకి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వమే వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.